స్పైసీ హనీగార్లిక్ చికెన్ వింగ్స్. వీటిని ఇంట్లోనూ సులువుగా, రుచిగా తయారు చేసుకోవచ్చు. ఏమేం కావాలంటే చికెనింగ్స్ కిలో, మైదాపిండి కప్పు, ఉప్పు తగినంత, మిరియాలపొడి, కారం, ఉల్లిపాయపొడి, గార్లికోడి టీస్పూన్ చొప్పున, నూనె వేయించడానికి సరిపడా, బటర్ రెండు టేబుల్స్పూన్లు, సోయాసాస్, తేనె, బ్రౌన్ఫుగర్-పావుకప్పు చొప్పున, వెల్లుల్లి, అల్లం తురుము-టేబుల్స్పూన్ చొప్పున, ఉల్లిపొరక తురుము రెండు టేబుల్స్పూన్లు, సన్నగా కోసిన పచ్చిమిర్చి రెండు, ఎండుమిర్చి రెండు, శ్రీరాచాసాస్-రెండు టేబుల్ స్పూన్లు, నువ్వులు-టేబుల్ స్పూన్. తయారీ: చికెన్ వింగ్స్న కడిగి టిష్యూ పేపర్ మీద ఆరబెట్టాలి. పెద్ద గిన్నెలో మైదా, ఉప్పు, కారం, పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి, ఉల్లిపాయల పొడి వేసి బాగా కలపాలి. ఇప్పుడు చికెన్ వింగ్స్కి ఈ మిశ్రమాన్ని బాగా పట్టించాలి. కడాయిలో నూనె వేడిచేసి చికెన్ రెక్కలను గోధుమ రంగులోకి వచ్చే వరకు వేయించి టిష్యూ పేపర్ మీద పక్కన పెట్టుకోవాలి. వెడల్పాటి గిన్నెలో బటర్ వేసి మధ్యస్థంగా ఉండే మంట మీద కరిగించాలి. అల్లం, వెల్లుల్లి తురుము వేసి సువాసన వచ్చేవరకు రెండు నిమిషాలు వేయించుకుని అందులో సోయాసాస్, తేనె, బ్రౌన్ షుగర్, శ్రీరాచాసాస్ జోడించి బాగా కలపాలి. సాస్ కొద్దిగా చిక్కబడేవరకు ఐదు నిమిషాలు పెద్ద మంట మీద ఉడికించాలి. ఇప్పుడు వేయించిన చికెన్ రెక్కలను సాస్కు జతచేయాలి. చికెన్ వింగ్స్కు సాస్ పట్టేవరకు మీడియం మంట మీద వేయించాలి. చివర్లో నువ్వులు, ఉల్లిపొరక తురుము, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ముక్కలు జోడించి అన్నింటినీ బాగా కలిపి వేయించి దించేయాలి. వేడివేడిగా తింటే రుచి అదిరిపోతుంది.